Hi guys, welcome to one more mini vlog. అందరికీ ముందుగా హ్యాపీ శివరాత్రి. ఈవినింగ్ శివాలయంకి వెళ్దామని రెడీ అయ్యి వెళ్ళాము. వెళ్లే ముందు మా అన్నయ్య చెప్తూనే ఉన్నాడు, ఎక్కువ మంది ఉంటారు ఈ రోజు అని. మేమేమో ఏం కాదులే అని వెళ్ళాము.
ఏమైందన్నా?
ఫుల్ ట్రాఫిక్ ఉంది, అయినా గానీ అలానే వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే పెద్ద లైనే ఉంది. ఇంకా మా అన్న ఆ లైన్ చూసి సర్లే వెళ్ళిపోదాం, ఇప్పుడు వెళ్ళినా కానీ దర్శనం కూడా కాదు, రేపు మార్నింగ్ వద్దాం అంటున్నాడు.
రావానా? ఓ బాయ్.
ఫెస్టివల్ ఈ రోజు అయితే రేపు మార్నింగ్ ఎందుకు చెప్పండి అసలు టెంపుల్ కి వచ్చేది, ఏమొద్దు అనేసి నేను మా వదిన అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. మాకు దూరం నుంచి చూస్తే చిన్న లైనే కనిపించింది, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఎన్ని గంటలైనా దర్శనం అయ్యేలేదు. అంత పెద్ద లైన్ ఉంది అక్కడ, అంత మంది గ్యాదర్ అయ్యారు. ఇంకా పోలీసులు కూడా ఆడే ఉన్నారు. ఇంకా మేమేమో ఎవరి మిడిల్లో అయినా దూరదాం అనేసి వెళ్ళాము, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే అస్సలు దూరే ఛాన్స్ అయితే ఇవ్వట్లేరు. ఇంకా సరే కదా ఇంకేం చేస్తాం అనేసి అయితే అక్కడ నుంచి వచ్చేసాం. ఇంకా మా కాలనీ బయట ఉన్న వినాయకుడి టెంపుల్ కి వెళ్ళాము. ఇంకా పక్కనే ఉన్న అమ్మవారి టెంపుల్ కూడా వెళ్ళాము. ఇంకా అక్కడ శివుడి విగ్రహం పెట్టి అభిషేకం చేశారు. మేము అభిషేకం చూడలేకపోయాం, కానీ శివుడిని మాత్రం దగ్గర నుంచి దర్శనం చేసుకున్నాము. ఇంకా మా అన్నేమో ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి, అక్కడేమో దర్శనం కాలేదు, ఇక్కడ చూసారా ఎంత బాగా దర్శనం అయిందో అంటున్నాడు. అంతే కదా, అసలు ఇంతకు ముందు మేము వెళ్ళిన టెంపుల్ కే ఎన్ని హవర్స్ లైన్ లో నిలిచి వెయిట్ చేసి దర్శనం చేసుకున్నా కానీ ఇంత దగ్గర నుంచి అయితే దర్శనం అయ్యేది కాదేమో. కానీ ఇక్కడ దర్శనం చేసుకున్నాక చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూసారా ఎంత విచిత్రమో, అక్కడ ఆ మనుషుల్ని చూసి దర్శనం కాదని భయపడి వచ్చేసాము, కానీ ఆ శివయ్య మాత్రం ఆయన దర్శనం చేసుకునే ఛాన్స్ మాకిచ్చాడు. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలంటే ఒక ఆపర్చునిటీ పోతే మన కోసం ఇంకొక ఆపర్చునిటీ వెయిట్ చేస్తుంటుందని, అంతేకాని ఎప్పుడు నిరాశ పడద్దు అని తెలుసుకున్నాను. అవును, అడగడం మర్చిపోయాను, మీరు ఇంతకీ ఉపవాసం ఉన్నారా? ఈ శివరాత్రికి శిల్పారామంకి వెళ్ళాము. ఫుల్ వీడియో త్వరలోనే మన ఛానల్లో వస్తుంది, తప్పకుండా చూడండి గైస్.